నేను మాలేసుకుని వచ్చి 3 రోజులు అవుతుంది. మీరు పొలంలో నేను తీసుకొచ్చారు, పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఐస్ గడ్డలు వేసి కొట్టేశారు. నాకు ఎలాగంటే నోరు వస్తుంది. రామంతే కొట్టేస్తున్నారు, అమ్మంతే కొట్టేస్తున్నారు. నువ్వు టీడీపీ నాయకులు ఎవరి పేర్లు చెప్పతే నేను నిన్ను ఒగ్గేస్తాను, ఫ్రీగా ఒగ్గేస్తాను, నేను కొట్టను, తిట్టను, ఎవ్వరు అన్ను, నేను డైరెక్ట్గా మీ ఇంటి దారి పెట్టేస్తాను అనేసి అన్నారు.
కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని చుట్టాలుగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్లో ఉంది. అందుకే తల్లి ఎర్ర బుక్ చూస్తే వాళ్ళకి ఉచ్చబడుతుంది. అరే ఎందుకే మీకు అంత భయం? బాబు గారి హయాంలో Visakhapatnam job capital of India అవుతే, ఈ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా విశాఖపట్నాన్ని మార్చారు. మా బాబు సూపర్ 6 మేనిఫెస్టో నువ్వు ప్రజలు పీడిస్తున్న కష్టాల నుంచి బయటికి వచ్చింది. ప్రజల కన్నీరు నుంచి ఈ బాబు సూపర్ 6 వచ్చింది. ఈ సైకో పరిపాలన తరిమి తరిమి కొట్టేదానికి ఈ బాబు సూపర్ 6 మేనిఫెస్టో వచ్చిందని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. అసలు బాబు సూపర్ 6 మేనిఫెస్టో అంటేనే మంచి ఆంధ్ర భోజనం, మా రాయలసీమలో రాగి సంగటి లాంటిది.